Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. దక్షిణ దేశంలో తిరువళ్ళవార్ అనే పేరును వినని వారు ఉండరు. అతడు మహాభక్తుడు, జ్ఞాని, నేత నేసి తన సంసారాన్ని నిర్వహించేవాడు. వారంలో ఒకనాడు పూర్తిగా భగవంతుని సేవకు వినియోగించేవాడు. ఆయన భార్య వాసుకి కాపురానికి వచ్చినప్పటి నుంచి అన్నం వడ్డించేటప్పుడు భర్త ఆదేశానుసారం విస్తరి దగ్గర ఒక దొన్నె నిండా నీరు, ఒక సూది ఉంచుతూ ఉండేది. అయితే భర్త ఆ దొన్నె నీటిని గాని సూదిని గాని ఎన్నడూ ఉపయోగించలేదు. వాసుకి అంత్యకాలం సమీపించింది. ఆ సమయంలో వాసుకి, నాకొక సందేహం ఉంది, తీరుస్తారా అని అడిగింది భర్తను. సరేనన్నాడు అతను. మీరు భోజనం చేసేటప్పుడు విస్తరి పక్కన దొన్నెలో నీరు, సూది ఉంచమనేవారు. కానీ మీరెప్పుడూ దొన్నెలో నీరును గాని సూదిని గాని ఉపయోగించటం నేను చూడలేదు. వాటిని మీ విస్తరి పక్కన పెట్టమనడంలో మీ ఉద్దేశం ఏమిటన్నదే నా సందేహం. దీనిని తీర్చవలసింది అని అడిగింది. అప్పుడు అతను చిరునవ్వుతో ఇలా అన్నాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నాన్ని కింద పడవేయరాదు, వ్యర్థం చేయరాదు. నీవు వడ్డించేటప్పుడు పొరపాటున మెతుకు కింద పడితే దానిని సూదితో తీసి నీటితో శుద్ధి చేసి ఆకులో వేసుకోవాలని నా ఉద్దేశం. నీవు ఏనాడు పొరపాటును కూడా ఒక్క మెతుకును కింద పడవేయలేదు. అందుకే సూదిని నీటిని ఉపయోగించే అవసరం రాలేదు అన్నాడు. వాసుకి సందేహం తీరి భర్త ఒడిలో ప్రాణం వదిలింది. తిరువళ్ళవార్ అన్నాన్ని బ్రహ్మగా భావించాడు. అతని భార్య అన్నాన్ని బ్రహ్మభావంతో కింద పడకుండా జాగ్రత్తగా వడ్డించింది. ఒకనాడు కాదు, జీవితాంతం చేసింది. ఈ యోగం ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో చేస్తే ఇంతకంటే సాధన వేరొకటి లేదు. ఇలాంటి మరెన్నో కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.